Hi friends, welcome to my channel. అందరికైతే ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఆ రెండు ఫెస్టివల్స్ అయితే అయిపోయి ఉంటాయి. ఆ రోజు తీసిన వీడియోకి పోస్ట్ చేయడానికి టైం లేకుండా పోయింది. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, హడావుడి అయిపోయింది. ఇంకా ఆ రోజు అయితే మా పాపకి భారత్ మాత గెటప్ అయితే వేసాను. మా బాబుకి అయితే మిలిటరీ డ్రెస్ అయితే వేసాను. మా పాప చూడు ఎలా ఎక్స్ప్రెషన్ పెట్టిందో. ఆడ బ్లాక్ కలర్ కదా, అది వైట్ శారీ కదా, అంటుకుంటుంది నాన్న అంటే అలా ఎక్స్ప్రెషన్ అయితే పెడుతుంది. ఇంకా సరే అని స్కూల్లో అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా చాలామంది పిల్లలు కూడా రెడీ చేసి వచ్చారండి, గెటప్లు అన్నీ వేసుకొని. మా పిల్లల్ని కూడా ఇలా రెడీ చేయాలంటే నాకు చాలా ఇష్టము, అందుకే రెడీ చేశాను. ఇంకా మరుసటి రోజు అయితే కృష్ణాష్టమి కదా, ఆ రోజు అయితే మా బాబు మా పాపను అయితే కృష్ణుడుగా రాధగా అయితే రెడీ చేశాను. అందరికీ ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే కృష్ణుడు గెటప్ వేసి వాళ్ళని చూసుకుంటూ ఆనందపడడం అందరి పేరెంట్స్కి అలవాటే. అందుకనేసి నేను కూడా రెడీ చేశాను. అయితే ఎంత క్యూట్గా ఉన్నారో మా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు అయితే రెడీ చేశాను. ఇంకా ఆ రోజు అయితే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే చేశాను. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక పక్క అయితే చిక్కుడుకాయలు నీట్గా ఒలిచి చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఉప్పు పసుపు పొడి వేసి అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఒక పక్క అయితే పప్పులుసు అయితే రెడీ అవుతా ఉంది. ఇది ఆల్రెడీ తెలిసిందే అందరికీ, అందుకనేసి నేను ఏమీ చెప్పలేదు. పప్పులుసు ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది, అందుకనే చెప్పలేదు. ఇది అయితే చూపిస్తున్నాను ఈరోజు అయితే. దానికి కావాల్సింది నేను ఏంటంటే ముందుగా కొంచెం జీలకర్ర, మిరప్పొడి, వెల్లుల్లిపాయ వచ్చి ఒక 10, ఉప్పు కూడా యాడ్ చేసుకో. ఆల్రెడీ దాంట్లో చిక్కుడుకాయలో యాడ్ చేస్తాను కాబట్టి నేను దీంట్లో అయితే యాడ్ చేయలేదు. ఈ వరకే అయితే దంచుకుంటా ఉన్నాను. ఇవి అయితే దంచుకొని పక్కన పెట్టుకొని మనం తాలింపు అయితే చేసుకుందాము. ఎలా చేయాలో చూడండి.
ఇంకా దంచి పెట్టుకున్నాం కదా, అదైతే ఒక పక్క గిన్నెలో అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈ లోపల అయితే చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయండి. అవన్నీ నీళ్ళన్నీ తీసేసి చిక్కుడుకాయల వరకే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు ఈ చిక్కుడుకాయ మా ఇంట్లో కొంతమంది తినరండి, అందుకనేసి మా పిల్లల వరకు అయితే అరటికాయ తాలింపు కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా మిగిలిన వాళ్ళకి అయితే అప్పడాలు అయితే వేగించాలి. ఎందుకో ఈ చిక్కుడుకాయ ఇంట్లో వాళ్ళు తినరు, దీంట్లో ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది, మంచిది కూడా. కొంతమందికి సెట్ కాదు అనేసి తినరు, అది ఏమో తెలియదు కానీ నాకైతే ఇష్టమే. నేను ఇంకా మా మామయ్య అయితే తింటాము ఇంట్లో, ఇంకెవరు అయితే తినరు. మా పిల్లలకు కూడా అలవాటు చేసుకోలేదు. ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు. ఇంకా వాళ్ళు తింటారో తినరో అనేసి వాళ్ళ వరకు అయితే అరటికాయ ఉంటే దాన్ని చిప్స్ లాగా అయితే తాలింపు లాగా చేసి ఇచ్చాను వాళ్ళకి. అన్ని తింటారు కదా అనేసి, ఉత్తిదే యాడ తింటారు అనేసి. ఇంకా చిక్కుడుకాయకైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్యాన్ తీసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఇవి కొంచెం వేగిన తర్వాత మనము సగం ఆనియన్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని సన్నగా దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయలు, అవి అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లో. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దాంట్లో వాటర్ ఉంటాయి కదా చిక్కుడుకాయలు, అవన్నీ పోయి డ్రై అయిపోయేదాకా అయితే వాడ్చుకోవాలి బాగా నూనెలో. వాడ్చుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ కారం, దాన్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఇది అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం ఒక 10 మినిట్స్ అట్లా బాగా కలిపి దాంట్లో ఉండే కారం వల్ల పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగించుకోవాలి. వేగించుకొని తర్వాత దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోరు చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. నేను కూడా ట్రై చేయండి, ఇది కూడా బాగుంటుంది. పప్పులుసులోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా మిగిలిన వాళ్ళకి నంచుకొని కావాలి కదా, అందుకని వాళ్ళ వరకు అయితే అప్పడాలు అయితే వేగిస్తున్నాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అప్పడాలే తింటారు, తాలింపులు ఎవరు దాదాపు తినరు. అందుకనేసి మిగిలిన వాళ్ళ కోసం అయితే అప్పడాలు అయితే వేగిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.